నమస్తే, నేను doctor Geetha Haripriya, Prashanth Fertility Research Centre Chennai నుండి వచ్చిన్నాను. 1996లో ఉండి నెల్లూరుకి నేను ప్రతి నెల వచ్చి పేషెంట్స్ని చూసి వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని చాలా మనుషులు నెల్లూరు మనుషులు వచ్చి మనకు ఇక్కడ ఉండి వచ్చి ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఎత్తి ఎన్నో మందికి either one baby, two babies పుట్టిండారు. And more than 1,000 people I can tell over the last few years చాలా మనుషులు మోర్ దెన్ 1000 పీపుల్కి ఈ మారి వచ్చి డెలివరీ అయి ఉంది. అండ్ ఇప్పుడు వచ్చి ఈ ఇన్ఫర్టిలిటీ బిడ్డలు లేని దానికి ఏం కారణం అట్లా చూస్తే మనకు వచ్చి బ్రెయిన్ హార్మోన్స్లో డిస్టర్బెన్స్ ఉండొచ్చు, థైరాయిడ్లో డిస్టర్బెన్స్ ఉండొచ్చు, అండ్ ఓవరీస్ నీటి బుడగలు ఉండొచ్చు, సిస్ట్ ఉండొచ్చు, నెత్తురుగడ్డలు ఉండొచ్చు, ఫెలోపియన్ ట్యూబ్స్ వచ్చి బ్లాక్ అయి ఉండొచ్చు, లేదంటే కంప్లీట్గా డర్టీ వాటర్ కలెక్ట్ అయి ఉండొచ్చు, దాని పేరు హైడ్రోసాల్పింగ్స్. యూట్రస్లో వచ్చి దాంట్లో ఫైబ్రాయిడ్స్ గెడ్డలు ఉండొచ్చు, ఆర్ స్మాల్ స్మాల్ నెత్తురుగడ్డలు, దాని పేరు అడినోమయోసిస్ ఆ మరి ఉండొచ్చు. యూట్రస్ షేప్లో ప్రాబ్లం ఉండొచ్చు, నార్మలీ వచ్చి ట్రయాంగిల్గా ఉండొచ్చు, యూజువల్గా అటు ఉండాలి, సమ్ టైమ్స్ హార్ట్ షేప్డ్గా ఉన్న దాని పేరు సెప్టేట్ యూట్రస్. సో ఈ మారి ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి స్థలం తగ్గిపోతుంది, సో బేబీ పెరిగేదానికి అవకాశం తక్కువగా ఉంది అండ్ మిస్క్యారేజెస్కి అవకాశం ఎక్కువ ఉంది. సో ఈ అండ్ ఆఫ్ కోర్స్ మన మేల్ ప్రాబ్లం, మగవాళ్ళకి సెమెన్ అనాలిసిస్లో ఆ కౌంట్ తగ్గి ఉండొచ్చు, మూమెంట్ తగ్గి ఉండొచ్చు అండ్ స్ట్రక్చర్ అపియరెన్స్ వచ్చి బ్యాడ్గా ఉండొచ్చు. సో దీనికి అన్నీ మనకు వచ్చి ప్రాబ్లమ్స్ ఏ ప్రాబ్లమ్ అనేదానికి ఫస్ట్ టెస్ట్లు చేసి blood test, scan, uterus x-ray, దాని పేరు హిస్టరోసాల్పింగోగ్రామ్ అండ్ సెమెన్ టెస్ట్, ఇదన్నీ చేసేసి ఏం ప్రాబ్లమ్ అని ఐడెంటిఫై చేసి దానికి తగినట్టుగా ట్రీట్మెంట్ ఇవ్వాలా. లాప్రోస్కోపీ, హిస్టరోస్కోపీ అనేది దాంట్లో 3D laparoscopy the best, because అది 3Dగా మనం చూడొచ్చు, అన్ని పెద్దదిగా చూడొచ్చు, చిన్న బ్లడ్ వెసల్ కూడా పెద్దగా చూడొచ్చు. సో అన్ని సర్జరీస్, ఈ ట్యూబ్ సర్జరీస్, యూట్రస్లో ఉండే సర్జరీస్ అండ్ ఓవరీలో ఉండే సర్జరీ, అన్ని సర్జరీస్లోనే మనం 3Dలో చేస్తామంటే మోస్ట్ ఎఫెక్టివ్గా బెస్ట్ రిజల్ట్ ఇవ్వచ్చు. యూట్రస్ లోపల పోయి చూసేదాని పేరు హిస్టరోస్కోపీ. సో హిస్టరోస్కోపీలో మనం గర్భసంచి లోపల ఉండే గెడ్డలు, దాంట్లో ఉండే ఆ సెప్టమ్ షేప్ ప్రాబ్లమ్, దాంట్లో ఏదైనా ఒట్టుకు ఇన్ఫెక్షన్ నుంచి ఒట్టుకుని ఉందంటే దాన్ని క్లియర్ చేసేది, ఇదన్నీ మనం చేయవచ్చు. అండ్ దీంట్లో అన్నీ మనకు ఫౌండేషన్ నిండా ఇంపార్టెంట్. సో మనం ఏది ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేదానికి ముందుగా ప్రాబ్లమ్స్ ఉండిందంటే దాన్ని సాల్వ్ చేసేసి దానికి అవతల మనం స్టార్ట్ చేయాలి. సో ట్రీట్మెంట్ అనేది ట్యాబ్లెట్ ఇంజెక్షన్స్ ఇచ్చి గుడ్డు పెరగపెట్టి కరెక్ట్గా ఆ గుడ్డు రిలీజ్ అయ్యే టైం మనం వచ్చి కలవమని వచ్చాం. The egg life వచ్చి ఓన్లీ 24 అవర్స్. సో కరెక్ట్ టైంలో కలిస్తే దాంట్లోనే 25 to 30% patients వచ్చి కన్సీవ్ అయిపోతారు. కొన్ని మందికి గర్భసంచి నోరులో ఎదుర్పు శక్తి అంటే ఆ స్పర్మ్ని లోపల వదలదు. సో ఆమారు ఉండింది అంటే మనం iui చేయవచ్చు. iui అంటే ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్. మనం ఇదే మాదిరి ఎగ్ డెవలప్మెంట్ని చూసి ఆ కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అయ్యే టైం ఆ హస్బెండ్ దగ్గర ఉండి స్పర్మ్ తీసి దాన్ని ప్రిపేర్ చేసి బెస్ట్ స్పర్మ్ సెలెక్ట్ చేసి గర్భసంచి లోపల పెడితే అది ఎదుర్పు శక్తి రిజెక్షన్ తగ్గిపోతుంది. అండ్ ఆల్సో స్పర్మ్ ఎగ్ పక్కన పక్కన ఉండేదాని నుంచి స్పర్మ్ గుడ్ క్వాలిటీ స్పర్మ్గా ఉండేదాని నుంచి 18 to 20% better than natural intercourse. So ఇది ఒకటి. నౌ ఈ iui దాంటి iui ఎన్నిసార్లు చేయొచ్చు అని మీరు అడిగితే 3 to 6 times చేయొచ్చు. పేషెంట్ ఏజ్, వాళ్ళకి వచ్చి వేరే ప్రాబ్లమ్స్, ట్యూబ్ ప్రాబ్లమ్స్ అంతా ఉండి దానికి తగినట్టుగా చూసి ఎగ్ తగ్గి ఉండేది వాళ్ళకంతా తక్కువ చేయవచ్చు. బట్ అదర్వైజ్ వచ్చి యంగ్ పేషెంట్స్ ఏ ప్రాబ్లం లేదనంటే మనం up to 4 to 6 times చేయొచ్చు. ఫైనల్గా వచ్చి ivf ఎవరికి చేయాలా అటని అడిగితారంటే, టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్ ఎవరికి చేయాలా అని అడిగితారంటే, ట్యూబ్ బ్లాక్ ఉండే వాళ్ళకి, ట్యూబ్లో వాటర్ ఉండే వాళ్ళకి, నీటి బుడగలు ఎక్కువగా ఉండే వాళ్ళకి, ఓవరీలో నెత్తిరిగడ్డలు ఉండే వాళ్ళకి, ఆ ఫైబ్రాయిడ్స్ చాలా ఉండి ఆ ఫైబ్రాయిడ్స్ అంతా ఎత్తి ఈ normal IUI failure 4 to 6 times చేసి ఫెయిలియర్ అయ్యే వాళ్ళకి, అండ్ స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉండే వాళ్ళకి, వీళ్ళకంతదా మన అండ్ నార్మల్ ట్రీట్మెంట్లో ఏ రిజల్ట్ లేదనంటే వాళ్ళకి వచ్చి మనం ఈ ivf treatment చేయాలా. సో ఐవీఎఫ్లో మనం ఎట్లా సక్సెస్ రేట్ పెంచవచ్చు అని అడిగితే, నార్మల్ ivf ట్రీట్మెంట్లో అని పేరు ఇక్సీ, స్పర్మ్ వచ్చి 400 టైమ్స్ పెద్దదిగా చూసి స్పర్మ్ సెలెక్ట్ చేసి దాన్ని ఎగ్లో ఇంజెక్ట్ చేసి ఫామ్ అయ్యే బేబీని పెట్టే incubator open system. Daily baby బయట ఎత్తి మైక్రోస్కోప్లో చెక్ చేసి లోపల పెట్టేది. దీంట్లో సక్సెస్ రేట్ వచ్చి 65%. హయ్యెస్ట్ టెక్నాలజీ ఏమీనంటే స్పర్మ్ 7000 టైమ్స్ పెద్దదిగా చూసి టాప్ క్లాస్ స్పర్మ్ సెలెక్ట్ చేసి దాన్ని ఎగ్లో ఇంజెక్ట్ చేసి ఫామ్ అయ్యే బేబీని పెట్టే ఇంక్యుబేటర్ పేరు ఎంబ్రియోస్కోప్. అది హ్యూమన్ బాడీ మరియే దాన్ని ప్రొడ్యూస్ చేసి ఉండారు. అదిదా వరల్డ్ క్లాస్ ఇంక్యుబేటర్. దాంట్లో బేబీ పెరిగేటప్పుడు క్వాలిటీ బాగుండు. ఆల్సో దాంట్లో ఇన్బిల్ట్ కెమెరా ఉంది. సో డైలీ బేబీ బయట వచ్చి మన అది పెరగడం చూడక్కర్లే, అది ఆటోమేటిక్ రికార్డింగ్ జరుగుతూనే ఉన్న దాంట్లోనే సాఫ్ట్వేర్ ఉంది. సాఫ్ట్వేర్ వచ్చి అన్నీ దాన్ని చెక్ చేసి అనలైజ్ చేసి అది బెస్ట్ బేబీ సెలెక్ట్ చేసి ఇచ్చిన. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దా ఇప్పుడు అన్ని ఫీల్డ్లో వచ్చేసింది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చి ఈ బేబీస్కి మార్క్స్ ఇచ్చిన 80 marks, 90 marks, 100 marks. So రెండు టాప్ మార్క్ తీసే బేబీ ఎత్తి దాని లోపల పెట్టేదానికి ముందుగా లేజర్ పెట్టి దాన్ని షెల్ని సన్నం చేసి ఎంబ్రియో గ్లూ అనేది గమ్ మరి దాన్ని సరిమి లోపల పెడితే మనకు సక్సెస్ రేట్ 80% వరకు పెరిగిన. కొన్ని మందికి రిపీటెడ్గా మిస్క్యారేజ్ అవుతానే ఉన్నా. సో వాళ్ళకి వచ్చి ఎంబ్రియో గ్లూ సరిమి లేజర్ పెట్టి లోపల పెట్టేదాని నుంచి 15-20% మిస్క్యారేజ్ రేట్ని ఆల్మోస్ట్ వచ్చి ఒక 10% వరకు తగ్గించేయచ్చు. సో కొన్ని మందికి రిపీటెడ్గా ఈ మరి ఫెయిలియర్ అవుతానే ఉన్నా. సో వాళ్ళకి వచ్చి ఈ లేజర్ పెట్టి సన్నం చేసి అదే టైంలో కొంచెం ఆ ఎంబ్రియోలో ఉండి సెల్ ఎత్తి దాన్ని జెనెటిక్ టెస్టింగ్ పంపించి ఆ జెనెటిక్లీ ఆ బేబీ నార్మల్లా ఏమేమి చూసి ఓన్లీ నార్మల్ బేబీని ఎత్తి లోపల పెడితే మీనంటే సక్సెస్ రేట్ను పెరుగును. వాళ్ళు భిన్న ప్రెగ్నెంట్ నార్మల్ బేబీతో భిన్న pregnancy అయ్యి వాళ్ళకి ఒక నార్మల్ బేబీ పుట్టేదానికి బెటర్ సక్సెస్ రేట్ ఉన్న. ఆల్సో భిన్నగా ఇప్పుడు అబ్నార్మల్ బేబీ పెట్టి పెట్టి నెగిటివ్ అయ్యేదానికి ఈ నార్మల్ బేబీ పెట్టి మనం వచ్చి సక్సెస్ రేట్ను better. Also time to pregnancy, మన ప్రెగ్నెంట్ అయ్యేదానికి టైం వచ్చి తక్కువగా ఉన్నాం. సో క్విక్గా pregnancy అచీవ్ చేయొచ్చు. ఇప్పుడు మగవాళ్ళకి వచ్చి కొన్ని మందికి స్పెర్మ్ కౌంట్ చాలా తక్కువగా ఉంది, జీరో కూడా ఉంది. సో వీళ్ళకి వచ్చి మెడిసిన్స్ ఫస్ట్ ఇస్తాము. జీరో కౌంట్ ఉండే వాళ్ళకి ప్రొడక్షన్ ఉందా లేదా దానికి వచ్చి మనం వచ్చి బయోప్సీ అన్నది టెస్టిస్లో ఉండి ఫ్లూయిడ్ తీసి ప్రొడక్షన్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటాము. ప్రొడక్షన్ లేదు అని వచ్చింది అంటే మైక్రో టీసీ అనేది స్పర్మ్ టెస్టిస్ని ఓపెన్ చేసి 40 టైమ్స్ పెద్దదిగా ఉండే మైక్రోస్కోప్, ఇండియాస్ ఫస్ట్ 40x మైక్రోస్కోప్లో దాన్ని వచ్చి చూసి ఆ స్పర్మ్ని వచ్చి నిండా టైం అవును, 2 అవర్స్ కూడా అవును, బట్ మనం కేర్ఫుల్గా సర్చ్ చేసి దాంట్లో ఉండి స్పర్మ్ ఎత్తి వాళ్ళ ఓన్ స్పర్మ్లో ఎగ్లో ఇంజెక్ట్ చేసి బేబీ ఫామ్ చేసి, యూజువల్గా దీంట్లో నెగిటివ్ అయిన వాళ్ళకి కూడా 70% ఆఫ్ నెగిటివ్ పేషెంట్స్కి ఈ టెక్నాలజీ యూస్ చేసిన దాంట్లో వాళ్ళ ఓన్ స్పర్మ్లో బేబీ పుట్టి ఉంది. సో ఇది one of the highest technologies ఇది. ఇప్పుడు కరెంట్లీ మనం ఒక పెద్ద ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాం, అది వచ్చి egg production. So egg production వచ్చి ఇప్పుడంతా ముందుగానే ఒక 26 ఇయర్స్లో కూడా ఎగ్ ప్రొడక్షన్ చాలా తగ్గిపోతుంది. దీనికి మల్టిపుల్ రీజన్స్, మనం యూస్ చేసే ప్లాస్టిక్స్, మనం యూస్ చేసే సెల్ ఫోన్స్, కంప్యూటర్స్, అవుట్లో వచ్చి జనరల్గా వచ్చి ఎయిర్ పొల్యూషన్, ఫాస్ట్ ఫుడ్స్, దీని అంతగా ఇది రీజన్. సో ఈ మారు ఉండి 26 ఇయర్స్లో వచ్చే వాళ్ళకి మీరు చాలా తగ్గిపోయింది అని చెప్తే వాళ్ళకి ఒక పెద్ద షాక్. సో వాళ్ళు వచ్చి ఫైనల్గా యాక్సెప్ట్ చేసుకుంటారు, నాకు నిండా తగ్గిపోయింది. ఫస్ట్ వచ్చి సింపుల్ మెథడ్స్ iui అమ్మ ట్రై చేస్తాము. బట్ టైం వచ్చి క్విక్గా నెక్స్ట్ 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 iuiలో ఫెయిల్ అయిందంటే ivf. సో ivfలో వచ్చి దాంట్లోనే నిండా తక్కువగా ఉండేవాళ్ళు ఉండారు, ఎగ్ రాదు. సో వాళ్ళకి ఏం చేసేది అంటే the highest treatment today is using stem cell and PRP. Stem cell అనేది స్టెమ్ సెల్ బ్యాంక్లో ఉండి మనం యూస్ చేస్తాము, అండర్ వాళ్ళు వచ్చే రీసెర్చ్ ప్రాజెక్ట్లో అది యూస్ చేస్తాము. అండ్ PRP అనేది మీ బ్లడ్లో ఎత్తి ప్లేట్లెట్ అండ్ సెల్ ఎత్తి దాన్ని ఇంప్రూవ్ చేసి గ్రోత్ ఫ్యాక్టర్స్ యాడ్ చేసి ఇది అన్నీ వచ్చి లాప్రోస్కోప్ ద్వారా మన ఓవరీలో ఇంజెక్ట్ చేసి 2 మంత్స్ వెయిట్ చేసి దాంట్లో ఎగ్ పెరగడం ఇంప్రూవ్ అయి ఉందని చూసేసి దానికి అవుట్లో ఎగ్ కలెక్షన్ చేసేది. అట్లీస్ట్ 50 to 55% of పేషెంట్స్కి దీంట్లో ఇంప్రూవ్మెంట్ దొరుకుతుంది. మీరు డోనర్ ఎగ్ పొండి ఇంక మీద మీకు ఎగ్ లేదు అని చెప్పేదానికి కూడా, చెప్పే వాళ్ళకి కూడా మనం ఒక 50-55% వచ్చి వాళ్ళ ఓన్ ఎగ్లో చేసేదానికి దీంట్లో అవకాశం ఉంది. ఇది one of the highest technologies నేటికి. ఇదే మరి మగవాళ్ళ కింద చాలా తక్కువగా ఉండింది అంటే వాళ్ళకి కూడా ఇప్పుడు ఇది ట్రై చేస్తాము. సక్సెస్ రేట్ వచ్చి మేబీ ఒక 12 to 15% but స్లోగా ఇంప్రూవ్ అవుతుంది సక్సెస్ రేట్. సో ఈ stem cell and PRP technology వచ్చి ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్స్ వస్తూనే ఉంది. అండ్ దాంట్లో వచ్చి సో మెనీ పీపుల్ వాళ్ళ ఓన్ ఎగ్లో ఓన్ స్పర్మ్లో అచీవ్ చేయని వాళ్ళు కూడా వాళ్ళకి చేసేదానికి అవకాశం ఉంది.
సో లేటెస్ట్ టెక్నాలజీస్ ఉన్నాయి కాబట్టి పిల్లలు లేరని బాధ అవసరం లేదు.
ఎస్.
మరొక
సో మనం వచ్చి కంటిన్యూస్గా ట్రై చేయాలి. మన ఫెయిలియర్ అనేది రానే రాకూడదు. మనం వచ్చి I will succeed, నేను ఎట్టనే దీంట్లో నేను జయిస్తున్నాను తెలిసి మీరు ట్రీట్మెంట్ ఎత్తండి. చిన్న అడ్వైస్ ఏమి అంటే, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారంటే గ్యాప్ లేకుండా ఎత్తాల. మీరు ఇది వర్కౌట్ అవ్వలేదా, నెక్స్ట్ స్టెప్ ఏమి, ఇది వర్కౌట్ అవ్వలేదా, నెక్స్ట్ స్టెప్ ఏమి అనేది క్విక్గా టాప్ లెవెల్ ట్రీట్మెంట్ రీచ్ అయ్యి మన క్విక్గా బేబీ పుట్టేది బెస్ట్. ఏంటంటే మనకు వయసు అయ్యే అవ్వనవ్వను ఎగ్ తగ్గుతుంది, స్పర్మ్ తగ్గుతుంది, మన జనరల్ health తగ్గుతుంది, పాసిబిలిటీ ఆఫ్ pregnancy తగ్గిపోతుంది. సో క్విక్ ప్రోగ్రెస్ ట్రీట్మెంట్లో ఇమ్మీడియట్గా మన నెక్స్ట్ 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 అని పోయి ఎట్టను మనం వచ్చి pregnancy అచీవ్ చేసేదానికి వెరీ గుడ్ ఛాన్సెస్ ఉంది.